ఈ నెల 26న బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించింది. ఆగస్టు 21న ఈ రెండు కలవనుండటంతో గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతోందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఆ రోజు నుంచి రాశుల వారి తలరాత పూర్తిగా మారిపోతుందని పండితులు చెబుతున్నారు. మేషరాశి దాంపత్య జీవితంలో ఉన్నవారు అందులోని మాధుర్యాన్ని చవిచూస్తారు. గతంలో నిలిచిపోయి ఇక రాదు అనుకున్న డబ్బు ఈ సమయంలో చేతికి వస్తుంది. కెరీర్ పరంగా సానుకూల నిర్ణయం తీసుకుంటారు. మానసికంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. మంచి వృద్ధితో వస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తించే వృశ్చిక రాశి గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ రాశి వారు అనేక ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా బలోపేతమవుతారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు వారి వారి సంబంధాలను పటిష్టపరుచుకుంటారు. ఇరువైపులా లాభాలున్నాయి. కొన్ని సమస్యల నుంచి ఈ సమయంలోనే బయటపడతాయి. అద్భుతమైన ప్రయోజనాలు ఈ రాశుల వారు అందుకుని సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. వృషభ రాశి సంగీతానికి సంబంధించి రంగంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. అంతేకాకుండా అనేక రకాల ప్రయోజనాలు కూడా అందుకుంటారు. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్త వింటారు. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శనకు వెళ్తారు. సంపాదన పెరుగుతుంది. ఆదాయం పెరగడానికి అనేక రకాల మార్గాలు తోడవుతాయి.